అల్లూరి జిల్లా పాడేరు నియోజకవర్గం congress పార్టీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని వంతాల సుబ్బారావు చెప్పుకొచ్చారు. మొదటిగా ప్రచారాన్ని చింతపల్లి మండలం అంజలి శనివారం నుంచి ప్రారంభించారు. congress పార్టీ తనని మోసం చేసిందని, మొదటిగా తన పేరును ప్రకటించి ఇప్పుడు వేరే వ్యక్తికి ఇవ్వడం సరికాదని చెప్పుకొచ్చారు. ర్యాలీలో సుబ్బారావుతో పాటు కార్యకర్తలు పాల్గొన్నారు. మరిన్ని అల్లూరి జిల్లా మీ ప్రాంత సమాచారాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సుబ్బారావుని గెలిపిస్తాం, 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 సుబ్బారావుని గెలిపిస్తాం.